ఆగండి ఆగండి, ఒకసారి రెసిపీ చూడండి. ఈ వీడియోలో టేస్టీగా సాఫ్ట్గా జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో జున్ను పాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మిరియాలు అలాగే యాలకుల పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాకెట్ నార్మల్ పాలు వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. అలాగే స్వీట్కి సరిపడా బెల్లం పౌడర్ కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. జున్ను పాలు చిక్కగా ఉంటే కొన్ని నార్మల్ పాలు వేసుకోండి, లేదా కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పాలుని ఒక బౌల్లోకి వడకట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బాండీ పెట్టుకొని అందులో కొన్ని నీళ్లు వేసి జున్ను పాలు గిన్నె అందులో పెట్టి లిడ్ పెట్టుకొని ఉడికించుకోండి. కాసేపటి తర్వాత చాకు కానీ లేకపోతే టూత్ పిక్ కానీ గుచ్చి చూడండి ఉడికిందో లేదో. నైఫ్ కానీ టూత్ పిక్ కానీ క్లియర్ గా వస్తే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా సాఫ్ట్ గా జున్ను రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.